Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జిల్లా కోర్టులో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ ఉద్యోగాల ఎంపికలో ఎలాంటి రాత పరీక్ష నిర్వహించరు. ఎందుకంటే ఈ ఉద్యోగాలను కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. పూర్తిగా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. ఎందుకంటే అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మీరు అప్లై చేయడానికి కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. కాబట్టి మీకోసం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి మీరు పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ విధంగా అప్లికేషన్లో కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతారు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు సింపుల్గా ప్రింట్ తీసుకుని ఫిలప్ చేసేసి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా యాడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కోర్టు నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాన్ని కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఉద్యోగాలకు రిటైర్డ్ అభ్యర్థులు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అంటే జిల్లా కోర్టుల్లో రిటైర్డ్ ఎవరైతే ఈ యొక్క పోస్టులు అనేవి వర్క్ చేసి రిటైర్ అయ్యారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే మరి వేరే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చండి. నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మీరు గమనించినట్లయితే ఇక్కడ అవుట్ సైడర్స్ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. కాబట్టి అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. రిటైర్డ్ క్యాండిడేట్స్ ఎవరు కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి రిటైర్డ్ క్యాండిడేట్ అప్లై చేస్తారు కాబట్టి మాకు జాబ్స్ రావు అని చాలామంది అనుకుంటారు. అదేవిధంగా ఇది ఓన్లీ రిటైర్డ్ క్యాండిడేట్స్కి మాత్రమే అనుకుని కూడా కొంతమంది అప్లికేషన్ అయితే పెట్టుకోరు. కాబట్టి మీరు క్లియర్గా చూడండి, అవుట్ సైడర్స్ ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి మీరు సెలెక్ట్ అయితే ఎంత శాలరీ ఇస్తారో తెలుసా? 25,220 రూపాయలు పెర్ మంత్ రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ చేయడం జరుగుతుంది. మరి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో రాజమహేంద్ర వద్ద ఉన్నటువంటి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టులో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. మార్చి 10 సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ ఉద్యోగాలకు ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే క్లియర్గా చూడండి, జూనియర్ అసిస్టెంట్ అనే పోస్టులు అయితే భర్తీ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను, ఈ ఉద్యోగాలకి అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చూడండి, if retired employees are not available, the outsiders who are Having bachelor degree qualification and computer knowledge will be considered. అంటే అవుట్ సైడర్స్కి మేము కన్సిడర్ చేస్తాం ఎప్పుడు రిటైర్డ్ క్యాండిడేట్స్ అప్లికేషన్ పెట్టుకోకపోతే. కాబట్టి మీరు ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోండి. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. రిటైర్డ్ క్యాండిడేట్స్కి అయితే 80-70 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ అయితే 42 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఎగ్జామ్ అయితే ఉండదు, కేవలం మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. కాబట్టి అప్లికేషన్ పెట్టుకొని అదృష్టాన్ని పరీక్షించుకోండి. జాబ్ వచ్చినట్లయితే జిల్లా కోర్టులో హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు. ఇలాంటి చాలా నోటిఫికేషన్స్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. నేను మన ఛానల్లో చెప్తూ ఉంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.